Hi friends, welcome to V R A cooking channel. ఈ రోజు రెసిపీ వచ్చి క్యాబేజీ మంచూరియా ఎలా చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. అని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక క్యాబేజీని తీసుకొని ఇలా హాఫ్లో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక క్యారెట్ని తురుము వేసుకోవాలి. నెక్స్ట్ తగినంత ఉప్పు, టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒకటిన్నర కప్పు దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీరు కొంచెం తక్కువ క్యాబేజీ వేసుకుంటే ఒక కప్పు దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ దాకా మైదా పిండి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న ఈ క్యాబేజీ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్గా వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా అన్ని ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒక బాండి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పది వెల్లుల్లిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు ఉల్లిపాయలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా soya sauce, three tablespoon దాకా టమాటో సాస్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులోకి వేసుకొని ఇంకొక కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, తగినంత ఉప్పు వేసుకొని ఒక వన్ మినిట్ పాటు మరలించుకోవాలి. మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకొని టోస్ట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని టోస్ట్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ మంచూరియా రెడీ. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.